సో మీకు పదవి రాకుండా మోకాళ్ళు అడ్డు పడే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నేను ఓ బహుజన బిడ్డని.
సంతోష్ రావుకో కేటీఆర్కో వాళ్ళకి వీళ్ళకో పెడుతున్నారు. మీరు అలాంటి లాబింగ్ చేస్తున్నారు?
మా ప్రోత్సాహం మాకు మాకు ఇచ్చిన మాట కేసీఆర్ మాకు పూర్తి విశ్వాసం.
ఎక్కడి నుంచో కేటీఆర్ పక్కన ఉండేటోళ్ళు, కేసీఆర్ పక్కన సలహాలు ఇచ్చేటోళ్ళు ఉప్పల మీద రుద్దితే ప్రజలు సహిస్తారా?
ఇప్పుడు పార్టీ అధిష్టానం ఒక సిద్ధాంతంతో ఉంటుంది. ఆ సిద్ధాంతానికి కనబడి ఒక కార్యకర్తగా నేను పనిచేయాలి.
ఉప్పల్ నియోజకవర్గానికి బొంతు రామ్మోహన్కి సంబంధం ఉందా?
ఒక రైలు రోకో కార్యక్రమమైనా ఫోన్ చేసి చెప్పేవారు, భాస్కర్ ఒక ఐదు వేల మందికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత నీది.
కార్పొరేటర్ అయి మేయర్ అయిన వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్కు పోటీ వస్తుంది.
తిన్నోడే నాలుగు సార్లు బిర్యానీ ఎత్తుకోబోతున్నాడు, వాడు తినక వాని ఇంట నలుగురు పెడుతున్నాడు. నువ్వు ఆకలితో ఉన్నావు, నీ బతికి నీవేది ఇంకా గట్ల మాట్లాడుతు.
కటౌట్ల గోళ కూడా చాలా ఉంది ఇక్కడ. అంటే పార్టీ బాధ్యతలు లేని వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఎక్స్పోజ్ చేసుకుంటారు.
ఇప్పుడు ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నాకు ఎట్లుంటుందంటే, నేను ఆశిస్తున్నాను కాబట్టి స్థానికులకే అవకాశం ఇవ్వాలి, అందులో ఈసారి బీసీలకే ఇవ్వాలి. లాస్ట్ అంతకుముందుకు నేనే అడిగినాను, సార్ నాకు అవకాశం ఏంటి, నేను బీసీని, నాదొక నిర్ధం ట్రస్ట్ ఉంది, నేను సామాజిక సేవల్లో ముందున్నాను, నా కులం కూడా ఒక గౌన్ల కులం,
ఒక ఓడిపోయేటటువంటి రాష్ట్రపతి క్యాండిడేటు ఆయన ఇక్కడికి తీసుకురావటము, కటౌట్లు కానీ, అసలు భారతీయ జనతా పార్టీ ఒక ప్రధానమంత్రి ఇక్కడికి వస్తుంటే ఓడిపోతారని తెలిసినా కూడా రాష్ట్రపతి ఇంత ప్రచారం అవసరమా అని అంటారు. ఒక అయిపోయిన తర్వాత మోడీ ఏం పసలేదు అని అన్నారు. అంటే కేసీఆర్ని తిడితేనే పసనా?
అన్ని రంగాలలో ఇంత మంచి అభివృద్ధి అవుతుంది. ఇక్కడ మనం కళ్ళారా చూస్తున్న నిజాన్ని నోరుతోని ఏ విధంగా అబద్ధం చెప్పాలని.
కాంగ్రెస్ వాళ్ళు కూడా అవాకులు చెవాకులు పేలుతున్నారు. మిత్రధర్మం పాటించిన మోడీ అని అంటున్నారు. సో మిత్రధర్మం ఏముంది ఇందులో?
ఇప్పుడు పచ్చకామరులకు అన్ని పచ్చ కనబడతాయని అక్కడ విమర్శించుకోవడానికి కాకుండా మేము కూడా ఉన్నాం పక్కన కాంగ్రెస్ పార్టీ వాళ్ళమని చెప్పుకోవడానికి విమర్శన అది జరిగిందని భావించాలి.
ఖచ్చితంగా కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుంటుంది. ఎందుకంటే
ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న మీరు వేసినప్పుడే టీఆర్ఎస్కి చాలా మూడోసారి కూడా చాలా మంచి సర్వే, ప్రభుత్వం నిర్మించే దమ్ము ధైర్యం.
మీరు ఉద్యమకారులండి, మీరు ఏం చెప్పినా మీరు పార్టీ వైపే ఉంటారు కనుక. సో ఉద్యమకారులు కూడా చాలామంది అంటే ఏదైతే చైర్మన్లు ఇస్తారనే అవకాశం కానీ
ఒక అభివృద్ధి కావడానికి ఆ ఇంటికి నలుగురు కొడుకుల ఒక సహకారం ఉంటుంది. మా తండ్రి లాంటి వాడు కేసీఆర్.
సో మరి మీ ఉప్పల్కి వచ్చినట్టు అయితే ఇక్కడ ఉద్యమకారుల విషయంలో వదిలిపెట్టి పక్క నుంచి వచ్చిన వాళ్ళే ఈ కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువ దబాయిస్తున్నారు కూడా తెలుస్తుంది, వాస్తవమేనా?
యాక్చువల్లీ ఇది మేము పార్టీలో ఉన్నాం, అందులో నేను ఒక రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసినామని పార్టీ లైన్ని కాదని మేము మాట్లాడలేము. మేము పార్టీకి చాలా సందర్భాల్లో దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.